అందరికీ నమస్కారం. నేను చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నుంచి. నాకు ముఖ్యంగా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి, నల్గొండ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ రెడ్డి గారికి, మరియు 7 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి గారు, అలాగే వేముల వీరేశం గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, కుంభం అనిల్ గారు, బీర్ల ఐలయ్య గారు, మందుల శామ్యుల్ గారు, అలాగే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళందరి ఆశీర్వాదంతో నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క అవకాశం కలిగింది. అలాగే రెండో అంశం, నా అభ్యర్థి ఖరారైన తర్వాత చాలామంది నాకు ఫోన్లు చేయడం జరుగుతుంది. చాలామంది ఫోన్లు రిసీవ్ చేసుకోలేని పరిస్థితి, ఎందుకంటే ఢిల్లీ నుంచి నిన్న సాయంత్రమే వచ్చిన. ముఖ్యంగా మన ముఖ్య నాయకులందరి బ్లెస్సింగ్స్ తీసుకోనికే వాళ్ళందరినీ కలవడం జరుగుతుంది. రేపటి నుంచి, అంటే ఈరోజు సాయంత్రం పిసిసి కార్యవర్గ సమావేశం కూడా ఉంది. రేపటి నుంచి నేను అంబర్పేటలో నారాయణ జూనియర్ కాలేజ్ పక్కలోనే, మనం ఒక పక్కనే ఉన్నటువంటి ప్రాంతంలో మనము ఒక చిన్న కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా అక్కడికి వస్తే కలవచ్చు. మీ అందరికీ కూడా రిటర్న్ నేను ఫోన్ కాల్ చేయడం జరుగుతుంది. ప్రతి మండల పార్టీ అధ్యక్షులకు, ఎంపీటీసీలుగా నిలబడ్డ వారికి, సర్పంచ్లుగా నిలబడ్డ వారికి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఫ్రంటల్ అంటే మహిళా Congress, youth Congress, NSUI, ST cell, SC cell, BC cell నాయకులందరికీ కూడా నేను సంప్రదించే ప్రయత్నం చేస్తా. నేను మీ ఇంటి బిడ్డను. నేను ఏ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని కాదు, ప్రజలకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో రాజకీయాలకు రావడం జరిగింది. ఎన్నో ఏళ్ల కృషి తర్వాత నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. మీ బిడ్డగా నన్ను అందరూ ఆశీర్వదించాలి. కొన్ని యూట్యూబ్ ఛానల్ తప్పుడు ప్రచారం చేస్తుంది, దాన్ని పట్టించుకోకండి. నేను డెఫినెట్గా మీ అందరినీ రానున్న మనకు మే 13వ తారీఖు నాడు ఎన్నికలు జరగనున్నాయి. వచ్చే నెల 18 నుంచి మనకు నామినేషన్లు స్టార్ట్ అవుతాయి. ఈ 10-15 రోజులలో నేను వీలైనంత మటుకు అందరి నాయకులను ప్రత్యక్షంగా కలిసే ప్రయత్నం చేస్తా. ఈరోజు రేపు వీలైతే ఎమ్మెల్యేలను, మన ముఖ్య నాయకులను, రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా కలిసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నన్ను ఆశీర్వదించాలని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.